ఆదర్శ్ ముకుంద పరిస్థితిని అర్థం చేసుకొని, ముకుంద పడుతున్న బాధని తెలుసుకొని, ఇక ఇక్కడ ఉంచకూడదు, కాశ్మీర్కి తీసుకొని వెళ్ళిపోదాము, అక్కడే మేము ప్రశాంతంగా ఉంటాము. ఎంతైనా మురారి ప్రేమించినవాడు, ప్రేమించిన వాడిని ఎదురుగా పెట్టుకొని నాతో సంతోషంగా గడపడానికి తన మనసులో ఎంత బాధపడుతుందో అర్థం చేసుకున్నాను అని అయితే అనుకొని మనం కాశ్మీర్కి వెళ్ళిపోదాము, మా అమ్మ అమెరికా నుంచి రాగానే అని అయితే చెప్పడంతో కంగారు పడిపోతుంది ముకుంద. అదేంటి కాశ్మీర్కి వెళ్ళిపోతాను అని చెప్తున్నాడు, నేను ఉన్నదే మురారి కోసం కదా ఇక్కడ అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అయితే భవానీ వెళ్తూ వెళ్తూ కృష్ణకి ఒక మంచి గిఫ్ట్ అయితే ఇచ్చుంటుంది. అందులో ఒక చిన్న పాప బొమ్మ పెట్టి ఒక లెటర్ కూడా రాసుంటుంది. నీలో నీకు తెలియకుండానే ఒక అమ్మ అయితే ఉంది, నువ్వు అమ్మవైతే చాలా బాగుంటుంది, నాకు అమ్మవయ్యి నువ్వు నాకు గిఫ్ట్ ఇస్తావని నేను అనుకుంటున్నానని అయితే చెప్పి ఆ బొమ్మను పెట్టుంటుందన్నమాట. ఇంకా కృష్ణ అది చూసి చాలా ఎమోషనల్ అయిపోయి, ముకుంద ఇది నాకొకటే కాదు నీకు కూడా చెప్పినట్టే అత్తయ్య అనేది, అత్తయ్య అమెరికా నుంచి తిరిగి వచ్చేలోపు మనం అత్తయ్యకి ఊహించిన సర్ప్రైజ్ అయితే ఇవ్వాలి అని కృష్ణ ముకుందతో చెప్పడం. ఆదర్శ్ షాక్ అవుతాడు, అది నిజమేనా అవుతుందా అన్నట్టుగా పాపం.